పవన్ కళ్యాణ్ గారు కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలిందని అవహేళనంగా మాట్లాడము ఒక ప్రెస్టేషన్లో మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రంలో వేరుపడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఇంకింత శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదు గ్లోబల్ సిటీగా, ఫ్యూచర్ సిటీగా, మ్యానుఫ్యాక్చరింగ్ సిటీగా, ప్రపంచ దేశాలలో ఒక రైజింగ్గా శరవేగంగా ముందుకెళ్తుంటే ఆ ఈర్ష్య ద్వేషంతో మాట్లాడిన మాటలే కానీ తెలంగాణ రాష్ట్రం ఆంధ్రోళ్ళు మేము వెళ్ళిపోతే తెలంగాణ రాష్ట్రము నష్టపోతుంది అని అన్నా కానీ వినకుండా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తెలంగాణ ప్రజలు కలిసి. ఇంకా తెలంగాణ రాష్ట్రం వచ్చిన కాంచి ఇంకా డబల్ త్రిబులు అభివృద్ధి చెందుకుంటూ భారతదేశంలోనే గుజరాత్ను దాటిపోతుంటే అటు మోడీ తట్టుకుంటలేడు. ఆ మోడీ శిష్యుడైన పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణ రాజ రాష్ట్రం పైన, తెలంగాణ ప్రజలపైన అవాకు చెవాకులు పెరగడం ఖబర్దార్ పవన్ కళ్యాణ్. నీకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన భిక్షే నీ ఆర్థిక స్తోమత. నీకు కానీ మీ అన్నకు కానీ మీ కుటుంబానికి కానీ అందరికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే ఏదైతే సినిమా అభిమానులు ఉన్నారో వాళ్ళ ద్వారా నుంచి వచ్చే ఫండ్ ద్వారానే మీరు ఇంత ఎత్తాయి ఇవాళ నువ్వు డిప్యూటీ సీఎం అయినావు. ఓ తల తిక్క లేని ఆ ఊ ఆ ఈ ఆ ఆ ఊ అని మాట్లాడే మాటలే తప్ప ఏం లేదు. అక్కడ ఏదో చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని నువ్వు ఇవాళ ఏపీ డిప్యూటీ సీఎం అయినావు. జగను తన తప్పిదాలు తనై తాను తన గోయి తోముకుంటే జగను ఒంటెత్తు పోగలతో పోయి అహంకార భావంతో జగను నేనే ముప్పై ఏళ్ళు ఉంటానన్నటోడు ఐదేళ్ళు కూడా చక్కగా ఉండకపోయా. ఆయన చేసిన తప్పిదాల వల్ల మీకు ఇవాళ అదృష్టంగా ఇస్తే తెలంగాణ ప్రజల మీద అక్కసకు వెలగక్కడం సమంజసం కాదు. నువ్వెన్ని కథలు చేసినా కానీ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్గా ఇవాళ అమెరికాతోని, సింగపూర్తోని, చైనాతోని, ఇవాళ జపాన్తోని, ఫ్రాన్స్తోని అనేక ప్రపంచ దేశాలతోని పోటీపడే స్థాయికి హైదరాబాదు తెలంగాణ రాష్ట్రము ఎదగడము నువ్వు జీర్ణించుకోలేకపోతున్నావు అనేది నువ్వు చెప్పిన మాటలను బట్టి అర్థమవుతుంది తప్ప కోనసీమ లాంటి ప్రాంతం మా మా తెలంగాణలో లేవా, నిజామాబాద్ జిల్లా లేదా, కరీంనగర్ జిల్లా లేదా, వరంగల్ జిల్లా లేదా, మాకు పంటలు పండతలేవా, మేము తింటలేమా? ఎంత అవివేకంగా మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ నువ్వు. కొంచెమైనా జాగ్రత్తగా మాట్లాడు. ఎక్కడ ఉంటానో, ఏడ బతానో, ఏడ ఉంటానో అని అది కూడా గ్రహించుకొని మాట్లాడు ఇక నుండి.